లక్కీ న్యూస్కి స్వాగతం. బాలాజీపేట సెంటర్లో ఉన్న కీర్తిశేషులు గొందేశి పూర్ణచంద్రారెడ్డి విగ్రహం వద్ద గురువారం ఉదయం 85వ జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ వేడుకకు కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, ఆయన అభిమానులు, వివిధ రాజకీయ పార్టీల నాయకులు, స్థానిక ప్రజలు భారీ సంఖ్యలో తరలివచ్చారు. గొందేశి పూర్ణచంద్రారెడ్డి తనయుడు గొందేశి శ్రీనివాసులు రెడ్డి ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి పర్యవేక్షించారు. ముందుగా పూర్ణచంద్రారెడ్డి కాంస్య విగ్రహానికి ఆయన కుటుంబ సభ్యులు, అభిమానులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా నిర్వహించిన సభలో పలువురు వక్తలు ఆయన సేవలను, నిస్వార్థ రాజకీయ జీవితాన్ని కొనియాడారు. గొందేశి శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ నాన్న ఆశయ సాధనే మా లక్ష్యం. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా, నిర్వాహకునిగా వ్యవహరించిన గొందేశి శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ ఉద్వేగానికి లోనయ్యారు. ఆయన ప్రసంగంలోని ముఖ్యాంశాలు ఇవి. ఈ రోజు మా నాన్నగారు కీర్తిశేషులు గొందేశి పూర్ణచంద్రారెడ్డి 85వ జయంతిని పురస్కరించుకుని ఆయన విగ్రహం వద్దకు ఇంత పెద్ద సంఖ్యలో తరలివచ్చిన బంధువులకు, మిత్రులకు, అభిమానులకు నా కృతజ్ఞతలు.
అభిమానులకు పెద్దలందరూ కూడా స్వాగత సమాజం తెలియజేసుకుంటూ ఒక 10 నిమిషాల్లో ఆ యొక్క జయంతి కార్యక్రమం చేసుకుందాం.
మీ అందరి గుండెల్లో ఆయన ఇంకా సజీవంగా ఉన్నారనడానికి ఇదే నిదర్శనం.
ముందుగా
సమాజ సేవలో ఆదర్శప్రాయుడు మా నాన్న కేవలం ఒక రాజకీయ నాయకుడిగానే కాదు, సేవకుడిగా, నిస్వార్థపరుడిగా, సామాన్య ప్రజల పక్షపాతిగా ఆయన చరిత్రలో నిలిచిపోయారు.
సార్ శ్రీనివాసరావు కుమారులు సేవామూర్తి గొందేశి శ్రీనివాసరావు గారు వారి కాంస్య విగ్రహానికి పూలమాలతో తదనంతరం కేక్ కటింగ్,
పదవుల కోసం, అధికారాల కోసం వెంపర్లాడకుండా చివరి శ్వాస వరకు ఆయన ప్రజల మధ్య జీవించారు.
అనంతరం
బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం ఆయన చేసిన కృషి, ముఖ్యంగా విద్య, వైద్య రంగాలకు ఆయన అందించిన చేయూత ఎప్పటికీ మరవలేనివి.
పేదలకు చెక్కు, భోజనాలు తదితర కార్యక్రమాలు ఉంటాయి. అన్నింటినీ కూడా మన కుటుంబ సభ్యులందరూ కూడా ఉండవలసిందిగా కోరుచు మరి ఒక 10 నిమిషాల్లో కార్యక్రమం ప్రారంభించుకుందాం.
నేటి యువత, రాజకీయ నాయకులు ఆయన జీవితాన్ని ఒక పాఠంగా తీసుకోవాలి. నేటి రాజకీయాలకు ఆయన ఆదర్శం. ఆయన రాజకీయ విలువలు, నిబద్ధత నేటి రాజకీయాలకు ఒక దారిదీపం. మా నాన్నగారు ఎప్పుడూ వ్యక్తిగత దూషణలకు తావివ్వకుండా కేవలం ప్రజల సమస్యలపైనే దృష్టి పెట్టేవారు. ఆయన చూపిన మార్గంలో నడవడమే, ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లడమే మేమిచ్చే నిజమైన నివాళి. ఆశయ సాధనే మా లక్ష్యం. మా కుటుంబం తరపున ఈ బాలాజీపేట సెంటర్ నుంచే ప్రయాణం. సహకారం మాకు నిరంతరం కావాలి. ఈ పుణ్యదినాన ఆయన సేవలను స్మరించుకుందాం. ఆయన స్ఫూర్తితో ముందుకు సాగుదామని శ్రీనివాసులు రెడ్డి ముగించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఇతర నాయకులు, ప్రముఖులు యువనేత Jakkampudi Ganesh, box Prasad, Rayudu Prasad, Vaddi Murali, N Sudhakar, Surampudi Prakash, Pudi Prakash, Reddy Prasad, Nagesh, Vijayanand, Murali, Sitaram, Charan, Kaif friend circle, Rupesh friend circle, Om Prakash friend circle, Nagendra, Maridapu Sekhar, Kakulapati Kumar, Tadala Vishnu Chakravarthy, Tatikonda Vishnu, Mutyala Posi Kumar, Khan Bhai, Narsing, Srinu, Surendra, Vamsi, Bhimashankar, Murali, Muddala Tirupathirao, Anu, Nookaraju, Kakinada Reddy సంక్షేమ సంఘం నాయకులు, రూరల్ రెడ్డి సంక్షేమ సంఘం నాయకులు, వివిధ స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులు, కార్మిక నేతలు, బాక్సు ప్రసాద్, ఆటో యూనియన్ నాయకులు, కన్నారెడ్డి, పెయింటర్స్ అసోసియేషన్ సభ్యులు, వడ్రంగి అసోసియేషన్ సభ్యులు, ఆటో యూనియన్ నాయకులు, టెక్కా హౌసెస్ యూనియన్ నాయకులు, బాలాజీపేట కనకదుర్గమ్మ తల్లి గుడి కమిటీ సభ్యులు, వెంకటేశ్వర నగర్ వెంకటేశ్వర స్వామి గుడి కమిటీ సభ్యులు, మా బాలాజీపేట వర్కర్స్ యూనియన్ నాయకులు Sameera, SK Sattar, GSR friends circle, Ketha Nageswararao, Giribabu, న్యాయవాదుల సంక్షేమ సంఘం నాయకులు, సభ్యులు నరసింగ శ్రీను, ఆనంద్, మరక శ్రీను, శిల్పి శివ, అహ్మద్, దొంగ శ్రీను, ఎర్రంశెట్టి సునీల్, ఎంకన్న, పిలక పండు, సింహాద్రి తదితరులు పాల్గొన్నారు.
గొందేసి పూర్ణచంద్రారెడ్డి గారి 85వ జయంతి సందర్భంగా ఈరోజు ఈ గొందేసి పూర్ణచంద్రారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఈరోజు పెద్ద ఎత్తున సేవా కార్యక్రమం పేదలకు, మహిళలకు చేయూతనున్నారని చెప్పేసి గొందేసి పూర్ణచంద్రారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ తరఫున.
ఈరోజు 85వ జన్మ జయంతి సందర్భంగా విచ్చేసినటువంటి గొందేశి అభిమానులకు, గొందేశి శ్రీనివాసరెడ్డి గారి అభిమానులకు, అలాగే పూర్ణచంద్ర గారి అభిమానులకు, అలాగే పాత్రికేయ సోదరులకు, మీడియా సోదరులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క సోదరి సోదరులందరికీ కూడా నా ప్రత్యేకమైన హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి ఈరోజు గొందేశి పూర్ణచంద్రారెడ్డి గారు ఒక వ్యక్తి కాదు, మహాశక్తి అన్న విషయానికి మనందరికీ తెలుసు. ఆనాటి గొందేశి పూర్ణచంద్రారెడ్డి గారు చేసినటువంటి సేవా కార్యక్రమాలు కూడా ఈ రోజు కూడా మనం చెప్పుకోగలుగుతున్నాము. అందరూ కూడా ఈ రోజు కూడా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఈ రోజు కూడా తీసుకోగలుగుతున్నామంటే స్వర్గీయ పూర్ణచంద్రారెడ్డి గారు చేసినటువంటి ఆ రోజు దానాల్ని మనం ఈ రోజు కూడా మర్చిపోలేని పరిస్థితుల్లో మనం ఉన్నాం. ఆయన జ్ఞాపకాలు కానీ, ఆయన జ్ఞాపక స్మృతులు కానీ ఈ రోజు దాకా కూడా మరువలేని మర్చిపోలేదుగా కూడా మనందరం ఇచ్చేసుకుంటానే వస్తున్నాం. మరి ఆ మహానుభావుడు కూడా ఆ రోజుల్లో కూడా బతుకున్నంతసేపు కూడా ఎంతో మందికి పేదవాళ్ళకు కానీ, లేకపోతే ఎవరికైనా చేయూతనివ్వడం విషయంలో కానీ, లేకపోతే ఒక ఉద్యోగాల విషయంలో కానీ, ఏ విషయాలైనా చేసినటువంటి మహోన్నతమైన వ్యక్తి ఎవరైనా ఉంటే మటుకి స్వర్గీయ గొందేశి పూర్ణచంద్రారెడ్డి గారు అని చెప్పి మీ అందరికీ నేను సభాముఖంగా మనవి చేసుకుంటున్నాను. ఆ రోజు 1981 సంవత్సరంలో ఆయన ఒక మున్సిపల్ కౌన్సిలర్గా చేస్తూ మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నటువంటి మహోన్నతమైన వ్యక్తి ఎవరైనా ఉంటే మట్టుకి ఆ రోజుల్లో మరి గొందేశి పూర్ణచంద్రారెడ్డి గారు అని కూడా చెప్తున్నాను. మరి ఆయన నామస్మరణ గుర్తు తెచ్చుకోవడానికి కూడా ఆ రోజుల్లో ఉన్నటువంటి ఎవరైతే మరి స్వర్గీయ ఏసీవీ రెడ్డి గారి యొక్క నడవడికలో కూడా నడిచినటువంటి మహోన్నతమైన వ్యక్తి మరి గొందేశి పూర్ణచంద్రారెడ్డి గారు అన్న విషయాన్ని కూడా మరొకసారి మీ అందరికీ కూడా నేను తెలియపరుస్తున్నాను. ఆ రోజుల్లోనే సేవా కార్యక్రమాలు చేస్తూ మున్సిపాలిటీలో అనేక అనేక కార్యక్రమాలు, అనేక సేవలను అందిస్తూ ఆ రోజుల్లో కూడా టౌన్ ప్లానింగ్ లో చైర్మన్ చేసిన ఘనత ఆ రోజుల్లో దక్కిన ఘనత ఎవరికైనా ఉంటే అది గొందేశి పూర్ణచంద్రారెడ్డి అని మీ అందరికీ నేను సభాముఖంగా మనవి చేసుకుంటున్నాను. ఈ రోజు ఆయన లేని లోటు ఈ రోజు ఎంతో మంది కూడా అనాథలు కానీ చాలా మంది కూడా ఆయన అనుసరించుకొని నడిచిన అందరూ కూడా చాలా దురదృష్టవంతులుగా మనం భావించాలి. ఎందుకంటే మన కళ్ళు ఎదుటే మరి మనిషి మనకి దూరం అయిపోవడం చాలా దురదృష్టకరం. అటువంటి వ్యక్తి ఈ రోజున మనకు లేరన్న బాధ. మరి ఈ రోజు 85వ జన్మ జయంతి సందర్భంగా ఈ రోజు ఎంతమంది మీరు అందరూ రావడం, ఆయన యొక్క ఆశీస్సులు మనకి ఎప్పుడు కూడా ఉండాలని మరొకసారి మీ అందరికీ మనవి చేసుకుంటూ, ఆయన వారసుడిగా గొందేశి శ్రీనివాసరెడ్డి గారు చేస్తున్న కార్యక్రమాల గురించి ప్రత్యేకంగా మనం ఎవరికో చెప్పుకోక్కర్లేదు. ఆయన పిలిస్తే మనిషి, పిలిస్తే పలికే మనిషి, అనేక సేవా కార్యక్రమాలు తండ్రిని మించిన తనయుడిగా ఈ రోజు చేయగలుగుతున్నాడంటే మన గొందేశి శ్రీనివాసరెడ్డి గారిని కూడా మనం ఈ రోజు అభినందించాలని చెప్పి మీ అందరికీ నేను సభాముఖంగా మనవి చేసుకుంటూ, మరి చక్కటి అవకాశం ఈ రోజు గౌరవనీయులు పెద్దలు ఆయన యొక్క ఆశీస్సులు కూడా మనకి మన అందరి మీద కూడా ఉండాలని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కూడా డిసిప్లిన్
ఎందుకంటే మన గొందేశి పూర్ణచంద్రారెడ్డి గారు మా నాన్నగారికి చాలా ఆప్తులు. అలాగే శ్రీనివాసరెడ్డి కూడా మేమిద్దరం కూడా చాలా ఆప్తుగా దీన్ని కంటిన్యూ చేయడం జరుగుతుంది. ఆ రోజులు ఆయన 1981 నుంచి కూడా ఈ దాన ధర్మం అనేదే స్టార్ట్ చేయడమే ఆయన నుంచే స్టార్ట్ అయింది. చాలామంది ఇక్కడ ఈ బొమ్మూరులో ఆయన నుంచి ఉపకారం పొందిన వాళ్ళే. దాన్ని ఈరోజు ఆయన తనయుడిగా శ్రీనివాసరెడ్డి దీన్ని కంటిన్యూ చేయడం చాలా అభినందనీయమని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నాయకుడు కాదండి ఆయన. ఆయన బట్టి ఆయనకే వచ్చిన పదవులు, ఆయన ఏనాడు పదవుల గురించి ఆశించలేదు, ఆశపడలేదు. ఆయన ఎవరైనా సరే ఒక సిస్టమ్.
పూర్ణచంద్రారెడ్డి గారి 85వ జయంతికి విచ్చేసిన మీ అందరికీ కూడా నా వందనం. మీరందరూ కూడా ఆయన ఉన్నప్పటి నుంచి అదే ప్రేమాప్యాయతలు ఆయనకి చూపించడం, ఆయన కూడా తనకు చేతనైనంత సాయం చేస్తూనే నాన్నగారు ఆ ట్రస్ట్ ద్వారా ఇప్పటి వరకు కార్యక్రమాలు చాలా మటుకు డిస్ట్రిబ్యూషన్స్ అవి చేస్తూనే ఉన్నాం. చదువుకునే వాళ్ళకి మెడికల్ ఎయిడ్ కానీ అవి కూడా సార్ట్ అవుట్ చేసి క్రాస్ చెక్ చేసాక ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇవాళ కూడా ఒక ముగ్గురిని ఐడెంటిఫై చేసి ఇవ్వడం జరుగుతుంది.
కె విజయ్ కుమార్ గారు పేరెంట్స్కి పిల్లలకి కూడా చెక్కులు అందడం జరుగుతుంది ట్రస్ట్ తరఫున. అమ్మా ఈ పక్క వచ్చాను, చెక్ తీసుకున్న వాళ్ళు ఈ పక్క వచ్చాను. ఇలాగ రండమ్మా, రండి రండి లక్ష్మి గారు, రండి. దానా పెద్ద రండి. అలాగే అలాగే అందరికీ అందజేస్తాం. ఒక నిమిషం, మా ట్రస్ట్ సభ్యులు మీకు అందజేస్తారు స్నాక్స్ అందరూ చేసుకోవాల్సింది కోరుచున్నా. అన్న అందరూ చైర్స్లో కూర్చోండి అన్న, అందరికీ చైర్స్. అన్న 85వ జయంతి కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందజేస్తున్నారు. దయించి అందరూ వెళ్ళు, స్నాక్స్ ఏమన్నా అందరికైనా. శేఖర్ వెళ్ళు, మన వాళ్ళు చేస్తారు ఫోటో, ఫోటోగ్రాఫర్ గారు చేస్తారు అక్కడ ఫోటో. గొందేసి సుదీర్ఘ ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి పక్క కూర్చోండి అన్న, వచ్చేయండి స్వామి. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి మిత్రులు కూడా మీకు చిరుకానుక బ్యాగ్స్ అందజేస్తారు. అందరికీ వచ్చిన పెద్దలందరికీ కూడా దయించి తీసుకుని వెళ్ళవలసిందిగా కోరుచున్నాం. ఎవరు కూడా సార్ పూరి సార్ మీరు ఎలా రండి, స్నాక్స్ దగ్గరికి వెళ్ళండి సార్ ఒకసారి. దయించి స్నాక్స్ అందరికీ అందజేయండి, కొంచెం ఎలా వచ్చేయండి, స్నాక్స్ దగ్గరికి వెళ్ళండి. దయించి అందరూ కూడా స్నాక్స్ తీసుకోండి. అమ్మా ముందు తాతూతురికి చంద్రబాబు ఇక స్నాక్స్ బ్యాగ్లు వచ్చిన గెస్టులందరికీ ముందు మిస్ అవ్వకుండా. పూరి సార్ ఇస్తారు, అక్కడ తీసుకోండి అన్న. చంద్ర సింగిల్ సింగిల్ వచ్చాను, ఎవరైతే వాళ్ళకి.